తాండూరు ప్రజలకు మా పోలీస్ వారి విన్నపం ఏమనగా, బక్రీదును పురస్కరించుకొని ప్రభుత్వం ఆదేశించబడినటువంటి నియమ నిబంధనలకు లోబడి మూడు సంవత్సరాలకు లోబడి లేగ దూడలను కానీ ఆవులను కానీ ఎలాంటి సరఫరా చేయడం కానీ వాటిని ట్రాన్స్పోర్ట్ చేయడం చట్టరీత్యా నేరం. అలా చేస్తే వారి మీద కేసులు చేయబడతాయి. మూడు సంవత్సరాలకు పైబడి వ్యవసాయ నిమిత్తం ఏవైనా ఎద్దులను ట్రాన్స్ఫర్ ట్రా ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటే కంపల్సరీ వాటికి పూర్తి కాగితాలు ఉండాలి. వ్యవసాయ నిమిత్తం తీసుకెళ్తున్నా అనేటటువంటి పూర్తి కాగితాలు ఉండాలి. కాగితాలు లేనిచో వాటిని గోశాలకు తరలించబడును. కావున మీకు అందరికీ తెలియజేయగా మూడు సంవత్సరాలు కానీ ఏ అయినా కూడా ఆవును ఆవులను ఎట్టి పరిస్థితుల్లో తరలించరాదు. ఆవులను కనుక ట్రాన్స్పోర్ట్ చేస్తే మీ మీద చట్టపరమైనటువంటి కేసు చేయబడుతుంది. కావున దీనిని గుర్తించుకొని మన తాండూరు సబ్ డివిజన్లో ఐదు చెక్ పోస్టులు నిర్వహించడం జరుగుతుంది. మా గౌతాపూర్ లిమిట్స్లో ఒక చెక్ పోస్ట్ ఉంటుంది. కావున ప్రతి ఒక్కరూ వీటిని గమనించి పోలీస్ వారికి సహకరించాలని నా యొక్క విన్నపము.